వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మంత్రాల గురించి ఆలోచిద్దాం. మంత్రాల విషయానికి వస్తే ఈ మంత్రాలు పెళ్ళిళ్ళకు కానీ, దేవుడి గుడిలో పూజకు కానీ, లేక ఏ ఇతర ఇతరత్రా కార్యక్రమానికైనా సంస్కృతములో ఉచ్చరించబడుతున్నవి. వాటి అర్థం ఎంతమందికి తెలుసు? యజ్ఞయాగాదులు చేస్తే వర్షం కురుస్తుందని అంటారు. వర్షాలు లేని సమయంలో ఈ యజ్ఞయాగాదులు చేసి వర్షాన్ని ఎందుకు కురిపించలేరు? యజ్ఞయాగాదుల వర్షాలు యజ్ఞయాగాదుల వల్ల వర్షాలు కురిపించి దేశాన్ని సుభిక్షంగా ఉండేటట్లు చేయవచ్చు కదా. ఇక మంత్రాలతో దేవుడు దిగి వస్తాడా అని ఆలోచిద్దాం. ఉదాహరణకు వినాయక చవితి నాడు విగ్రహాన్ని పూర్వం రోజుల్లో అయితే మట్టితో చిన్న చిన్న విగ్రహాలు చేసి మంటపాల్లో లేక ఇళ్లల్లో ఉంచిన తర్వాత మంత్రాలు చదివి వాటికి ప్రాణప్రతిష్ఠ చేసేవారు. అనగా ప్రతిమ, ఆ ప్రతిమ ప్రాణంతో ఉన్నట్టే లెక్క. అలాంటప్పుడు ఆ విగ్రహం ఆ విగ్రహం ముందు ఉంచిన ఆహారాన్ని, ప్రసాదాన్ని తినుతున్నదా? లేదు కదా. కనుక అది విగ్రహం, ప్రతిమ మాత్రమే. పూజాధికాలు పూర్తయిన తర్వాత ఆ విగ్రహాన్ని చెట్టు మొదట్లో కానీ లేక చెరువుల్లో కానీ నిమజ్జనం చేసేవారు. ఈ ప్రక్రియ వలన పర్యావరణానికి హాని లేదు. కానీ ప్రస్తుతం విగ్రహాల్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనూ, ఇనుప చువ్వలతోనూ, ఇంకొన్ని ఇతరత్రా వస్తువులతోనూ తయారు చేసి వాటికి రసాయనాలతో తయారైన రంగులు పూసి అలంకరిస్తున్నారు. పూజ పూర్తయిన తర్వాత వీటిని కుంటల్లో కానీ, చెరువుల్లో కానీ, లేక సరస్సుల్లో కానీ నిమజ్జనం చేయుచున్నారు. ఇలాంటి విగ్రహాలు నీటిలో కరగవు, కాగా పర్యావరణానికి చేటు చేయుచున్నవి. ప్రస్తుతం హైదరాబాదులో వినాయక నిమజ్జనం నిమజ్జనం హుస్సేన్ సాగర్లో మరియు ఇతర కుంటల్లో, చెరువుల్లో జరుగుతున్నది. ఆ వినాయకుడు ఏమీ అనడనే కదా మురికి నీళ్ళల్లో ముంచుతున్నారు. ఇక తందనాలు చదువుతాను. అరకొర పనులతో ఏమీ సాధించడం సాధించగలం. కోరుకున్న రీతిలో జీవితం సాగితే తరతరాలకు సంపాదించవచ్చు. వేరే ఆనందం ఇంకేం కావాలి? వల్లకాటిలోని దృశ్యము చూసి శలభముల వలె ఒక్కొక్కరుగా చల్లగా జారుకునే వచ్చిన వారందరూ మెల్లమెల్లగా ఇల్లు చేరి సేద తీరిరి.
మెల్లగా పని ప్రారంభించాలని చల్లగా మిత్రుని వద్దకు చేరి తల్లడిల్లిపోయే విషయము వివరించటానికి చల్లకొచ్చి ముంత దాచిన చందాన. అతి పవిత్రమైన పెళ్లి వ్యవస్థ మారుతుంది, నత్తనడకన సాగుతున్నది, కొంతలో కొంతైనా సాగుతున్నది. అంతా పెళ్లి షూట్ అయిన తరువాతే. విడాకులు తీసుకున్న వాళ్ళు, వితంతువులు ఎడాపెడా రిలేషన్లోకి దిగుతున్నారు. అడ్డమేమీ ఉండదు దీనికి. కడదాకా సాగేనా ఈ తంతు?